ఐదువత్తుల దీపారాధన గురించి మీకు తెలుసా? మహాలక్ష్మీదేవి, పార్వతీమాత, సరస్వతీదేవి అరుంధతికి జ్యోతిరుపాసన విధానాన్ని ఉపదేశించారని పురాణ కథనం. పురాణాల ప్రకారం దీపారాధన బ్రహ్మ ముహూర్తంలో ప్రాతకాలం లేదా ప్రదోషకాలంలో చేస్తే చాలా ఉత్తమమైన ఫలితాలు ఇస్తాయని శాస్త్రం. అలాగే ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేయడం శుభదాయకము అని అంటారు. అందులో భాగంగా ఐదువత్తుల దీపారాధన విశేషమైన ఫలితాలను ఇస్తుందని భావించబడుతుంది. మొదటి వత్తి భర్త కోరికలు తీరటం, ఆయురారోగ్యాలభ్యం. రెండవ వత్తి సంతాన యోగక్షేమం, పిల్లల అభివృద్ధి. మూడవ వత్తి పుట్టింటి మరియు అత్తింటి శుభక్షేమాలు. నాలుగవ వత్తి కీర్తి, గౌరవం, సత్కార్యం. ఐదవ వత్తి సకల దోష నివారణ, అరిష్టాల తొలగింపు, శోక విముక్తి. ఇలాంటి ఐదు వత్తులతో చేసిన దీపారాధన శక్తివంతమైనదిగా పూర్తి స్థాయిలో దైవ అనుగ్రహాన్ని ఆకర్షించే విధంగా ఉంటుంది. ఇది శుభాన్ని, శక్తిని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించగలిగే ఒక శక్తివంతమైన సాధన. ప్రతి గృహిణి దీన్ని నిష్ఠగా భక్తితో ఆచరించి కుటుంబ జీవితం శుభాలతో నింపుకోవచ్చు. కనుక ఒకే వత్తితో కాకుండా ఐదు వత్తులతో దీపారాధన చేయడం విశేష ఫలితాలను అందిస్తుందని శాస్త్రం చెబుతోంది.